లులు మాల్ సంబంధించి ఫస్ట్ మేము గవర్నెన్స్లోకి వచ్చిన తర్వాత జనరల్గా ఎవరన్నా సరే అన్నీ కూడా ఒకసారి మనం ఎగ్జామిన్ చేస్తాం. గతంలో జరిగిన ఇష్యూస్ ఏంటి, ఏం జరుగుతుంది. నేను వచ్చినప్పుడు అందులో స్పెసిఫిక్గా లూలు మాల్కి అలాట్మెంట్ చేసినప్పుడు అపోజిషన్లో, అంటే మేము అపోజిషన్లో ఉన్నప్పుడు గవర్నమెంట్ ఆ రోజు లూలుకి కన్వెన్షన్ సెంటర్కి, మాల్కి వాటికి అలాట్మెంట్ చేసినప్పుడు అప్పుడే ఫైట్ చేసాం మేము.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో నాకు తెలిసి గవర్నమెంట్ దగ్గర ఉన్న మోస్ట్ కాస్ట్లీయెస్ట్ ల్యాండ్ అది, మోస్ట్ వాల్యుబుల్ ల్యాండ్ అలాట్ చేసింది.
ఓకే, వాళ్ళకి అలాట్ చేసింది, వాళ్ళకి అలాట్ చేసింది. ఓకే,
నీకు తెలుసు విశాఖపట్నం, మరి నువ్వు వచ్చావు లేదో తెలియదు, ఆర్కే బీచ్కి ఎదురుగా ఎకరం 100 కోట్లు ఉంటుంది అక్కడ.
వచ్చా మొన్న రీసెంట్గా వచ్చా.
13.5 acres, 13.5 acres, 1350 లీస్ట్లో లీస్ట్ వేసుకున్న 1000 కోట్ల రూపాయల ల్యాండ్ అది.
ఓహో,
సో జనరల్గా ఒక ఇన్వెస్ట్మెంట్ వచ్చినప్పుడు జనరల్గా ఏం చేస్తాం, ఒక పెద్ద ఇన్వెస్ట్మెంట్ పెద్ద గ్రూప్ వచ్చినప్పుడు ఆ గ్రూప్ వల్ల ఆ స్పెసిఫిక్ ఏరియా డెవలప్ అవ్వాలి. ఆల్రెడీ డెవలప్డ్ ఏరియాలో తీసుకుని వచ్చి ఆ గ్రూప్ని పెట్టడం వల్ల ఏం ఉపయోగం చెప్పు? ఇప్పుడు సపోజ్ విశాఖపట్నం నెక్స్ట్ టువర్డ్స్ భోగాపురం గ్రో అవుతుంది, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది.
రైట్.
ఇప్పుడు ప్రాబ్లీ ఎండాడ మధురవాడ వరకు డెవలప్ అయింది. మధురవాడ నుంచి టువర్డ్స్ ఆనందపురం, భీమిలి అండ్ భోగాపురం ఆ ఏరియా ఉంది. అక్కడ గవర్నమెంట్ ల్యాండ్స్ చాలా ఉన్నాయి, హైవే ఆనుకొని ఉన్నాయి. అక్కడ ఒక 15-20 ఎకరాలు ఇవ్వు నువ్వు, ఇచ్చి అక్కడ లూలుని పెట్టమని, మంచి కన్వెన్షన్ సెంటర్ పెట్టి ఒక మంచి 5 స్టార్ హోటల్ కట్టమని చెప్పి ఒక మాల్ పెట్టమని చెప్పి చెప్తే ఆ ఏరియా అంతా డెవలప్ అవుద్ది కదా. సో ఇచ్చినప్పుడు అప్పుడు ఏమవుద్ది, అవసరమైతే ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇవ్వు ల్యాండ్, తప్పలేదు.
రైట్.
అక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ల్యాండ్ ఇవ్వు, తప్పలేదు, ఇబ్బంది లేదు. ఆ ఏరియా డెవలప్ అవుతుంది, గ్రూప్ పేరు చెప్పుకునే దానికి అవకాశం ఉంటుంది. నువ్వు 1300 1000 కోట్ల రూపాయల ల్యాండ్ని ఇచ్చి నువ్వు ఇన్వెస్ట్మెంట్ 600 crores పెడుతున్నావు, నువ్వు చేయలేవా? అమరరాజాకు ఉన్న ఇండస్ట్రియల్ బేస్ అంతా కూడా ఆంధ్రప్రదేశ్లోనే.
రైట్.
సియాటిల్ నుంచి మైక్రోసాఫ్ట్ హైదరాబాద్ వచ్చింది కదా ఒక బేసు, అంటే బిల్ గేట్స్ అక్కడ మూసేసుకొని ఆంధ్రప్రదేశ్ వచ్చినట్ట కాదు కదా. మేము ఆ రోజు చెప్పడం కూడా జరిగింది, అమర్ రాజాకు సంబంధించి వాళ్ళ బోర్డ్ డైరెక్టర్స్ కానీ, వాళ్ళ ఎండీ కానీ, లేకపోతే వాళ్ళ చైర్మన్ కానీ ఎవరన్నా వచ్చి మేము ఆంధ్రాలో పెట్టాల్సిన ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ పెట్టకుండా మేము తెలంగాణలో పెడుతున్నామని కానీ, లేదా మేము పెడతామంటే మాకు ప్రభుత్వం సహకరించలేదని కానీ, ఆయన తెలుగుదేశంకి సంబంధించిన ఎంపీయే కదా. ఒకవేళ మిగిలిన న్యూట్రల్ అనుకో, మీరు అడగొచ్చు, ఇండస్ట్రియలిస్ట్ కదండి, మేము ఎలా చెప్తాడు, అలా చెప్తే ఆయనకి ఇబ్బంది కదా అనేటువంటి ప్రశ్న అడగచ్చు. Is Telugu Desam MP, 10 years నుంచి ఎంపీగా ఉన్నాడు ఆయన.
Right.
ఆయన చంద్రబాబు నాయుడు గారికి క్లోజెస్ట్ అసోసియేట్గా ఉన్నాడు.
Right.
ఒకవేళ నిజంగా మా వల్లే ఇబ్బంది జరిగి ఉంటే బయటకు వచ్చి చెప్పేవాడు కదా. సో ఆయన ఇన్వెస్ట్మెంట్స్ ఎక్స్పాన్షన్లో భాగంగా ఆయన తెలంగాణకి వెళ్ళొచ్చు, కర్ణాటకకి వెళ్ళొచ్చు, ఇంకో స్టేట్కి వెళ్ళొచ్చు. సో వెళ్ళే క్రమంలో అక్కడికి ఎక్స్పాన్షన్స్ చేస్తున్నాడు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో పెట్టాల్సిన పెట్టుబడులు మానేసి అక్కడ పెడుతున్నాడు అనేటువంటి తప్పది. కానీ వాళ్ళ ఎక్స్పాన్షన్స్లో భాగంగా పక్క రాష్ట్రాలకు వెళ్తుంటే ఎందుకు వెళ్తున్నారు అనేటువంటి దాన్ని నేనేం సమాధానం చెప్తా ప్రభుత్వం తరపు నుంచి.
అలాగని చెప్పి కొన్ని ఇష్యూస్ కూడా అమర్ రాజాకి సంబంధించి ఏదైతే చిత్తూరులో ఉన్నటువంటి 1 or 2 ప్లాంట్స్లో లోకల్గా పొల్యూషన్కి సంబంధించిన ఇష్యూస్ ఇవన్నీ కూడా వచ్చినాయి. హైకోర్టు ఇచ్చింది జడ్జ్మెంట్, ఇబ్బంది ఉంది, అందులో పనిచేస్తున్న ఎంప్లాయీస్ కూడా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి అనేటువంటిది కోర్టు ఇచ్చిన జడ్జ్మెంట్స్.